గ్రామర్ కి గ్లామర్ అద్దుతున్నారు వాళ్ళు. అయితే వాళ్ళు చీర్ గర్ల్స్ కాదు, అంతకు మించి ఐపీఎల్లో వాళ్లే స్పెషల్ అట్రాక్షన్. ఆట వెనుక అందగత్తెలు, తమ తమ టీంలకు ఫుల్ జోష్ తెప్పించే శక్తులు. బోర్డ్ రూమ్స్ లో ప్లానింగ్ మాత్రమే కాదు, స్టేడియంలో బోల్డ్ యాక్షన్ తో అదరగొడుతున్నారు. తమ అందంతో అందరినీ క్లీన్ బౌల్ చేస్తున్నారు. స్టేడియంలో ప్రేక్షకులు మాత్రమే కాదు, టీవీలో క్రికెట్ మ్యాచ్లు చూసేవారు చూపు కూడా వాళ్ల మీదే ఎక్కువగా ఉంటోందట. మూడ్ ఆఫ్ the nation గా మారిన అందాల భామల స్టోరీ.
ఆటగాళ్లు ఎందరున్నా ఐపీఎల్కు ఊపు తెచ్చేది అందమైన భామలే. తమ టీం బౌండరీలు బాదినా, చిచ్చర పిడుగుల్లా సిక్సర్లు కొట్టినా స్టేడియం మొత్తం చూపు, టీవీలో ఆట చూసే జనం చూపు వాళ్ల వైపే ఉంటుంది. తమ టీం బాగా ఆడుతుంటే ఫ్రాంచైజీల లేడీ ఓనర్లు చేసే హంగామా అంతా ఇంతా కాదు. తమ టీం వికెట్లు తీస్తుంటే ఈ అందాల భామల హల్చల్ నెక్స్ట్ లెవెల్. పిచ్లో ఆట ఎలా ఉన్నా వీళ్లు మాత్రం ప్రేక్షకులకు పిచ్చెక్కిస్తూ ఉంటారు. తమ టీం బౌలర్లు వికెట్లు తీస్తుంటే టీంకు వీళ్ళిచ్చే ఎంకరేజ్మెంట్ అంతా ఇంతా కాదు. టీం ఆటతో అదరగొడితే టీంకు మోరల్ సపోర్ట్ ఇస్తూ వీళ్లు కూడా అదరగొడతారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Mumbai Indians franchise owner Nita Ambani, Kolkata Knight Riders సహ owner Juhi Chawla, Punjab Kings owner Preity Zinta, ఒకప్పటి Deccan Chargers franchise owner daughter Gayatri, ఇప్పటి Hyderabad Sunrisers franchise owner Kavya. వీళ్లంతా ఆట వెనుక అందగత్తెలు మాత్రమే కాదు, తమ టీంకు జోష్ తెప్పించే తెర వెనుక శక్తులు. తన టీంకు జోష్ తెప్పించేందుకు ప్రీతి జింటా చేసే చింతాక చితా చితా అంతా ఇంతా కాదు. బోర్డ్ రూమ్ లో ప్లానింగ్ మాత్రమే కాదు, స్టేడియంలో బోల్డ్ యాక్షన్ తో కూడా అదరగొడతారు ఈ అందాల అతివలు. అసలు క్రికెటర్ల కంటే వీళ్ల మీదే అందరి దృష్టి ఉంటుందంటే అతిశయోక్తి కాదు. టీమ్స్ కంటే వీళ్లపైనే సోషల్ మీడియా జనాల ఫోకస్ అంతా ఉంటుంది. వీళ్లు చేసే సందడికి ప్రత్యేకంగా ఫ్యాన్స్ కూడా ఉన్నారు. ఆటకు అందం మీరేనమ్మా అంటున్నారు జనం. ఈ అందాల భామలు ఐపీఎల్ టీంల ఓనర్లు ప్లస్ గ్లామర్ క్వీన్స్. క్రికెట్ గ్రామర్కు తమ గ్లామర్ ని అద్దే బ్యూటిఫుల్ ఏంజల్స్. ఇక సోషల్ మీడియాలో వీళ్ల హవా మామూలుగా ఉండదు. ప్లేయర్స్ తో సరి సమానంగా వీళ్లు కూడా హల్చల్ చేస్తూ ఉంటారు. హైదరాబాద్ ఐపీఎల్ టీం ఒకప్పుడు డెక్కన్ చార్జర్స్ గా ఉన్నప్పుడు దానికి తన జోష్తో ఫుల్ చార్జ్ చేసి స్టేడియంలో ప్లేయర్స్ ని, ఫ్యాన్స్ ని రీఛార్జ్ చేసేవారు గాయత్రి. అప్పటి ఫ్రాంచైజ్ ఓనర్ కూతురైన గాయత్రి తన టీంను ఎంతో ప్రోత్సహించేవాళ్లు. ఇక ఆమెకు సెపరేట్ గా ఫ్యాన్ బేస్ కూడా ఉండేది. అప్పట్లో డెక్కన్ చార్జర్స్ కు ఫుల్ జోషిచ్చి కప్పు కొట్టేలా చూశారు గాయత్రి. ఆ తర్వాత డెక్కన్ చార్జర్స్ పేరు మారింది. అది రూపాంతరం చెంది హైదరాబాద్ సన్ రైజర్స్ గా అవతారం ఎత్తాక గాయత్రి ప్లేస్లో నేనున్నా మీకోసం అంటూ ఓ సరికొత్త అందాల భామ ఫ్యాన్స్ కి అభయం ఇచ్చారు. ఆమె కావ్య మారన్. ఈమె సన్ రైజర్స్ లో కొత్త కావ్యానికి శ్రీకారం చుట్టారు. సన్ రైజర్స్ టీం ఆడుతున్నప్పుడు కావ్య చేసే హంగామా అంతా ఇంతా కాదు. ఈ bold and beautiful women action తో స్టేడియంలోని ప్రేక్షకుల నుంచే కాదు, టీవీల్లో మ్యాచ్ చూసే ఫ్యాన్స్ నుంచి కూడా బోలెడు రియాక్షన్ వస్తుంది. కావ్య అంటే ఆషామాషీ గర్ల్ కాదు, నేషనల్ క్రష్ గా పేరు తెచ్చుకుంది.
తన టీం ఆడుతున్నప్పుడు క్షణక్షణముల్ జవరాండ్ర చిత్తముల్ అన్నట్లు ఆమె ముఖంలో హావభావాలు మారిపోతూ ఉంటాయి. అప్పుడు మూడ్ ఆఫ్ the nation గా మారిపోతూ ఉంటుంది ఈ అందాల కావ్య. ఆమె ఇస్తున్న సపోర్ట్తో ఇప్పుడు ఫైనల్స్ కి చేరుకుంది sun Risers team. Cricket pitch మీద ప్లేయర్ల విధ్వంసకాండతో పిచ్చెక్కుతుందో లేదో కానీ ఈ అందాల అతివలు మాత్రం ఫ్యాన్స్ కి పిచ్చెక్కిస్తూ ఉంటారు. తమ అందంతో అందరినీ క్లీన్ బౌల్ చేస్తూ ఉంటారు.